దాసు పారిజాతం మాటల ద్వారా దీప తన కన్న కూతురు అని గుండె పగిలే నిజాలను తెలుసుకున్న దశరథ నిజంగానే దశరథ దీప తన కన్న కూతురు అని నిజాన్ని తెలుసుకోబోతున్నాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక పారిజాతం అయితే మీ నాన్న చచ్చిపోయాడు చచ్చిపోయాడు అంటూ పలుమార్లు అంటూ ఉంటుంది. అప్పుడే ఇక దీప మా నాన్న చనిపోలేదు, మా నాన్న బ్రతికే ఉన్నాడు అని దీప అయితే అంటుంది. ఆ మాట విని ఒక్కసారే అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మీ నాన్న చనిపోయాడు కాబట్టే కదా ఇలా శ్రాద్ధకర్మలు చేస్తున్నావు అని పారిజాతం అడుగుతూ ఉంటే, అది నా తమ్ముడికి చేస్తుంది, కుబేరా నా తమ్ముడు మాత్రమే, దీప నా తమ్ముడు కూతురు కాదు అని అంటూ ఉంటుంది అనసూయ. అనసూయ మాటలకి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక అత్తయ్య నువ్వు ఆగువే, ఎన్ని రోజులని నిజాల్ని దాచిపెడతాం. చూడండి, కుబేరా కేవలం దీపని పెంచిన తండ్రి మాత్రమే, దీప కన్న తండ్రి కాదు. దీప మా తమ్ముడికి బస్టాండ్లో దొరికింది అని నిజాన్ని బయట పెట్టేస్తుంది అనసూయ. అది విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న షాక్ అయిపోతూ, ఏంటి ఈవిడికి కూడా దీప ఆయన కూతురు కాదని బస్టాండ్లో దొరికిందని నిజం తెలుసా అని షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక అంటే దీప ఒక అనాథనమాట, దీనికి ఇప్పటి వరకు తల్లే లేదనుకున్నాము, తండ్రి చచ్చిపోయాడు అనుకున్నాము, ఇది ఒక అనాథ. చూడు కాంచన, నువ్వు ఒక అనాథని మొగుడు వదిలేసిన దాన్ని కోడలుగా తెచ్చుకున్నావు, నువ్వు మామూలు అదృష్టవంతురాలివి కాదు అని పారిజాతం అయితే అంటూ ఉంటుంది. దీపని అవమానిస్తూ ఉంటుంది. పారు, ఇంకొక మాట నా భార్య గురించి తప్పుగా మాట్లాడావంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక పారిజాతం, నేను అన్న దాంట్లో తప్పేముందిరా, ఎవరికి పుట్టిందో తెలీదు, అలాంటిది ఇది దీన్ని తీసుకువచ్చి నువ్వు భార్యని చేసుకున్నావు, నా మనవరాల్ని కాదని ఈ అనామకురాల మెళ్ళలో తాళి కట్టావు. అదే నా మనవరాలు కుటుంబం ఉంది, ఆస్తుంది, అందముంది, ఇది ఒక అనాథ, అందులోనూ ఒక బిడ్డకి తల్లి, ఎలాంటి దాన్ని చేసుకొని నువ్వేం బాగుపడతావురా అని అంటూ పారిజాతం అంటూ ఉంటే, ఒక్కొక్కసారి నా మేనగోడల గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకోను అని అనసూయ అంటూ ఉంటుంది. ఇంకెక్కడ మేనగోడలు, నువ్వేమో నీ తమ్ముడికి పుట్టలేదు, బస్టాండ్లో దొరికింది, ఇది ఒక అనాథని చెప్పి మళ్ళీ మేనగోడలంటావేంటి అని అంటూ ఉంటే, అది ఒక అనాథేం కాదు, దాని తల్లిదండ్రులు బ్రతికే ఉన్నారు అని అనసూయ అంటుంది. అప్పుడే ఒక్కసారి జ్యోత్స్న, అంటే ఈవిడికి నిజం తెలుసా, మా మమ్మీకి డాడీకి పుట్టి శివనారాయణ ఇంటి అసలు వారసురాలు దీపే అని ఈ అనసూయ నిజం తెలుసుకుందా అని ఒక్కసారి జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఏంటి దీప కన్న తల్లిదండ్రులు బ్రతికే ఉన్నారా, ఏరి ఎక్కడున్నారో అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం అన్న మాటలకి వెళ్ళి మీ కొడుకుని అడగండి చెప్తాడు అని అంటూ ఉంటుంది అనసూయ. నా కొడుకుని అడిగేదేంటి, అయినా నా కొడుకు మధ్యలో ఎందుకు వచ్చాడు అని పారిజాతం అంటూ ఉంటే, మీ కొడుకే కదా వచ్చి దీప మీ తమ్ముడు కూతురు కాదు, దీప తల్లిదండ్రులు బ్రతికే ఉన్నారు, వాళ్ళెవరో కూడా నాకు తెలుసు, త్వరలోనే దీప వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేరుతుందని మీ కొడుకే నాకు చెప్పారు, వెళ్ళి మీ కొడుకుని అడగండి, అప్పుడు దీప అసలు కన్న తల్లిదండ్రులు ఎవరో ఖచ్చితంగా మీకు తెలుస్తుంది అని అంటూ ఉంటుంది అనసూయ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అయితే అప్పుడే దశరథ అయితే, పిన్ని మనం గొడవ చేయడానికి రాలేదు, ఇక్కడ దీప పిలిచింది, మనం ప్రశాంతంగా భోజనాలు జరిగేలా చెయ్యాలి, ఇక్కడ నువ్వు ఇదంతా రాద్ధాంతం చేశావని నాన్నకి తెలిస్తే అప్పుడు నాన్న నిన్ను అనవసరంగా తిడతారు, గుర్తుపెట్టుకో అని అంటూ దశరథ అయితే పారిజాతం నోరు మూయిస్తారు. ఇక అందరూ భోజనం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక అనసూయ అయితే ఏడుస్తూ దీపని క్షమాపణ అడుగుతుంది. దీప నన్ను క్షమించు దీప అని అంటూ ఉంటే, ఎప్పటికైనా నిజాలు బయటపడాల్సిందే కదా అత్తయ్య, నువ్వు మాత్రం ఏం చేస్తావు అని అంటూ ఉంటుంది దీప అయితే. అప్పుడే ఇక నిజంగా నువ్వు చాలా గొప్పదానివక్క, ఇన్ని రోజులు కూడా దీప నీ మేనగోడలని సొంత మేనకోడలు కాకపోయినా సరే తనని నువ్వు అంటి పెట్టుకొనుండి తనకి ఎంతో బలంగా ఉన్నావో, తనకి సహాయంగా పక్కనే ఉండి నీ కొడుకును కూడా కాదని మేనకోడలు కాని దీప కోసం నువ్వు ఎంతో త్యాగం చేశావు, నువ్వు చాలా గొప్పదానివి అని అంటూ ఉంటే, ఆ గొప్పతనం నాది కాదు చెల్లి, దీపదే, దీప నన్ను అంతలా చూసుకుంది, నా కొడుకును కూడా మైమరిపించేంత మంచితనం దీపలో ఉంది, దీపలాంటి మేనగోడలుండడం అదృష్టం ఉండాలి అని అంటూ ఉంటుంది అనసూయ. అవును నువ్వు చెప్పింది నిజమే అక్క, దీపలాంటి మేనగోడలుంటే ఎంతో అదృష్టమే అని అంటూ ఉంటుంది కాంచన కూడా. తను నీ మేనగోడలేనమ్మా అని కార్తీక్ అయితే మనసులో అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక ఇదంతా జరుగుతూ ఉండగా అప్పుడే పారిజాతం అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. దాసుగాడికి ఈ విషయం తెలుసా? అసలు దాసుగాడికి ఆ దీపకి సంబంధం ఏంటి? వాడికి దీప కన్న తల్లిదండ్రులు ఎలా తెలుస్తారో ఇది దాసుగాడిని అడిగి తెలుసుకోవాలి అని అనుకుంటూ పారిజాతం అయితే దాసు ఇంటికైతే బయలుదేరుతుంది. పారిజాతం దాసు ఇంటికి బయలుదేరిన తర్వాత అప్పుడే ఇంకా దాసు అయితే బయటికి వెళ్ళబోతూ ఉంటాడు. ఇంతలో ఇక దశరథ అయితే దీప కన్న తల్లిదండ్రులు దాసుకి తెలుసని అనసూయ గారు అన్నారు. దీప కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసుకుంటాను అని దశరథ్ కూడా అదే సమయానికి దాసుని కలవడానికైతే వస్తూ ఉంటాడు. ఇంతలో బయటికి వెళ్తున్న దాసుని అప్పుడే వచ్చిన పారిజాతం అయితే ఆపుతుంది. ఆపి రే దాసు ఆగరా అని అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటాడు దాసు అయితే పారిజాతాన్ని. అప్పుడే ఇక దశరథ కూడా అక్కడికి వస్తాడు. ఇక దశరథ వచ్చి పిన్ని వచ్చిందేంటి, ఒకవేళ దీప గురించే మాట్లాడదామని వచ్చిందా ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. దశరథ దూరంగా ఉండిపోతాడు తప్ప వాళ్ళకి కనపడడం. అప్పుడే దాసు అయితే పారిజాతంతో ఏంటమ్మా ఏంటి నన్ను ఏమడగాలనుకుంటున్నావు అని అడుగుతూ ఉంటాడు దాసు. ఏం లేదురా, అసలు దీప ఆ కుబేర కూతురు కాదని, దీప అసలు తల్లిదండ్రులు ఎవరో నాకు తెలుసని నువ్వు అనసూయతో అన్నావంట కదా, అసలు దీప కన్న తల్లిదండ్రులు నీకెలా తెలుసురా, వాళ్ళు నువ్వున్న వైజాగ్లో ఏమన్నా ఉంటారా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే వాళ్ళు వైజాగ్లో ఉండరు, ఇదే ఊళ్ళో ఉంటారు అని అంటూ ఉంటాడు దాసు అయితే. ఎవర్రా వాళ్ళు, దీప కన్న తల్లిదండ్రులు ఎవరో నాకు చెప్పు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. పారిజాతం అలా అడగడంతో నేను చెప్పనమ్మా, తెలియాల్సిన రోజు ఖచ్చితంగా తెలుస్తుంది, కానీ ఇప్పుడు చెప్తే నువ్వు కూడా తట్టుకోలేవు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే ఇక పారిజాతం అయితే ఇక నిజం తెలిసాక నేను కూడా తట్టుకోలేనని నువ్వు అంటున్నావంటే దాని వెనుక ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది, నిజం చెప్పు, నా మీద ఒట్టేసి చెప్పు అని పారిజాతం తన మీద ఒట్టు వేయించుకొని అడుగుతూ ఉంటుంది దాసుని. అప్పుడే ఇక దాసు అయితే దీప ఎవరనుకుంటున్నావమ్మా, దీప దశరథ అన్నయ్య సుమిత్ర వదిన కన్న కూతురు అని అనగానే ఒక్కసారే దశరథ ఇటు పారిజాతం ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. రే దాసు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అంటూ ఉంటే, అవునమ్మా, ఈ ఇంటి వారసురాలు శివనారాయణ ఇంటి వారసురాలు బ్రతికే ఉందని నీకు చెప్పాను కదా, తను ఎవ్వరూ కాదు దీపే అని అంటూ ఉంటాడు దాసు. తరువాత ఇక దాసు అయితే అవునమ్మా, ఆ రోజు నువ్వు నా కూతుర్ని తీసుకువెళ్ళి సుమిత్ర వదిన ఒడిలో పడుకోబెట్టి శివనారాయణ ఇంటి వారసురాలుగా చేశావు. ఇన్ని రోజుల ఆ నిజం నీ ఒక్కదానికే తెలుసు అనుకున్నావు, కానీ ఆ నిజం నాకు కూడా తెలుసని నీకు ఈ మధ్యే కదా తెలిసింది. తరువాత నేను బాగా తిరిగాను, దీప ఎక్కడుందని, ఇంటి వారసురాలు ఎక్కడుందని చూసేలోపు నాకు దీప దగ్గర కుబేర ఫోటో కనిపించింది. అప్పుడే దీపే శివనారాయణ ఇంటి వారసురాలని నాకు తెలిసింది. చూసావు చూ చూసావు కదమ్మా, అసలు భగవంతుడు ఎంతటి మాయ చేశాడో, తిరిగి మళ్ళీ దీపని వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి చేర్చాడు. మళ్ళీ మేనకు మేనల్లుడికి భార్య అయ్యేలాగా చేశాడు. మనం చేసిన కర్మ ఫలాలు మనం వదలవు. ఆ రోజు నేను నిజం చెప్పడానికి వెళ్తున్నప్పుడు ఎక్కడ దీప ఇంటి వారసురాలని అందరికీ తెలిసిపోతుందని జ్యోత్స్న నన్ను కొట్టి చంపాలని చూసింది అంటూ నిజాన్ని బయట పెడతాడు దాసు. అది విని ఒక్కసారి దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే పారిజాతం అంటే జ్యోత్స్నకి దీపే ఆ ఇంటి వారసురాలని ముందే తెలుసా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, దీపే ఆ ఇంటి వారసురాలని జ్యోత్స్నకి నేనెప్పుడో చెప్పాను అని అంటూ దాసు అయితే నిజాలను బయట పెడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.